నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీకి స్వాగతం. నా పేరు షబానా. బాలల హక్కుల బాలకార్మిక నిర్మూలన, లైంగిక వేధింపులపై అవగాహన సదస్సు ములుగు జిల్లా వెంకటాపురం మండల కేంద్రంలోని గురువారం నాడు కాఫెడ్ సంస్థలోని సమావేశ మందిరంలో జిల్లా బాలల పరిరక్షణ విభాగం ములుగు ఆధ్వర్యంలో ప్రొటెక్షన్ ఆఫీసర్ ఎన్ హరికృష్ణ అధ్యక్షతన వహిస్తూ మండలంలోని ఆటో, టాటా మ్యాజిక్ ఓనర్లు అండ్ డ్రైవర్లు, భవన నిర్మాణ తాపీ మేస్త్రీలు, వెల్డింగ్ షాప్ ఓనర్లు, వర్కర్లు, ట్రాక్టర్ అండ్ బైక్ మెకానిక్లు తదితరులతో బాల కార్మిక చట్టాలు, బాలల హక్కులు, బాలలపై వే లైంగిక వేధింపులు మరియు ఈ శ్రమ్ కార్డులపై అవగాహన సదస్సు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి బాల్య వివాహ నిరోధక అధికారి సిడిపిఓ శ్రీమతి కె శిరీష మరియు జిల్లా బాలల పరిరక్షణ అధికారి శ్రీ జె ఓంకార్ ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి జిల్లా సహాయ కార్మిక అధికారి శ్రీమతి వి వినోద మాట్లాడుతూ బాల కార్మిక వ్యవస్థను ప్రోత్సహించడం అంటే బాలల హక్కులను హరించడమే అని అన్నారు. బాల్యం ఎంతో అమూల్యమైన దశ అని, ఆ అమూల్యమైన బాల్యంతో పిల్లలంతా తమ హక్కులను స్వేచ్ఛగా అనుభవించేలా వారి హక్కులను కాపాడేందుకు అంతా కృషి చేయాలని అన్నారు. బాల కార్మిక నిషేధ మరియు క్రమబద్ధీకరణ చట్టం రెండు వేల పదహారు ప్రకారం పద్నాలుగు నుంచి పద్దెనిమిది సంవత్సరాల లోపు పిల్లలని ప్రమాదకరమైన పనుల్లో పెట్టుకోకూడదని, ఒకవేళ ఎవరైనా పెట్టుకుంటే వారిపై చట్టపరమైన కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతూ ఉందని అన్నారు. అనంతరం అసంఘటిత రంగ కార్మికులకు కేంద్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో ప్రవేశపెట్టిన ఈ శ్రమ్ కార్డు కొరకు దరఖాస్తులు చేసుకోవడం ద్వారా కలిగి వివిధ రకాల ప్రయోజనాల గురించి వివరించారు. ఈ కార్యక్రమం కాఫెడ్ స్వచ్ఛంద సంస్థ డైరెక్టర్ బ్రదర్లు Raj, C H L supervisor V Sudarshan, police సిబ్బంది లక్ష్మణ్ నాయక్, తాపీ మేస్త్రి సంఘం నాయకులు కొండయ్య, ఆటో డ్రైవర్లు, Tata Magic welding workers, tractor and bike mechanic సంఘాల నాయకులు బెనర్జీ, సంజీవరావు, రాజు, కట్లరాజు, సర్వేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు. రిపోర్టింగ్ బై ములుగు జిల్లా స్టాఫ్ రిపోర్టర్ తుర్సా చంటి.
మనం ఎంతసేపు ఏం చేస్తాం మన పిల్లల్ని, మావాడు ఎట్లా చదువుతాడు, స్కూల్కి పోయినా సరే టీచర్లకు ఏం కంప్లైంట్లు ఇస్తాం, మావాడు చదువుతలేడు, మార్కులు వస్తలేవు, ఇవే చెప్తాం తర్వాత తప్ప మావాడి ప్రవర్తన ఎట్లుంది సార్, బాగుందా, ఇంకేమైనా మంచి విషయాలు నేర్చుకోండి నేర్పండి అని అంటామా? ఛాన్సే లేదు, ఛాన్సే లేదు. చదువుకున్న పేరెంట్స్ కూడా గట్లనే తయారయ్యారు. ఏదో నేను దీంట్లో ఒక పదేళ్ళ నుంచి చెప్తాను కాబట్టి నా యాటిట్యూడ్ మారిపోయింది, కానీ నా మాట నేనేం మాట్లాడతాను.
నమస్కారం, నేను సహాయ కార్మిక అధికారి ములుగు. ఈరోజు మరి వెంకటాపురం గ్రామంలో బాల కార్మికుల నిర్మూలన మరియు బాలల పరిరక్ష హక్కుల పరిరక్షణ గురించి ఇక్కడ స్థానిక ఆటో యూనియన్ వాళ్ళు, మేస్త్రి సంఘం వాళ్ళు, తర్వాత స్థానికులతో కెఫెడ్ వారి ఆఫీస్ ఆధ్వర్యంలో ఇక్కడ సమావేశం అవగాహన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఇందులో భాగంగా మరి ప్రతి ఒక్క పిల్లవాడు కూడా గవర్నమెంట్ చట్టం ప్రకారం ఆరు నుండి పద పద్నాలుగు సంవత్సరాల లోపు ఉన్నటువంటి పిల్లలు కంపల్సరీ విద్యా హక్కు చట్టం కింద చదువుకోవాలి అనే ఆలోచనతో మరి అందరూ కూడా కంపల్సరీ ఎడ్యుకేషన్ అనేది వారి యొక్క చట్టుగా చట్టం బాలలకు ఇచ్చిన హక్కు కాబట్టి అది పరిరక్షించాలి. దాంట్లో భాగంగా ఎవరు కూడా పని ప్రదేశాల్లో చిన్నపిల్లల్ని పెట్టుకోవడం అనేది నేరం మరియు వాటికి ఉన్నటువంటి శిక్షల గురించి వివరించడం జరిగింది. అట్లాగే పద్నాలుగు నుండి పద్దెనిమిది సంవత్సరాలు అటువంటి పిల్లల్ని కూడా ప్రమాదకర పరిస్థితిలో వాళ్ళని ఎంగేజ్ చేయడం అనేది కూడా నేరంగా భావించి ఆ యాజమాన్యం పైన మరి యాక్షన్ ఉంటుంది చట్ట ప్రకారం అనేది వీరికి తెలియజేయడం జరిగింది. అలాగే గవర్నమెంట్ ప్రవేశపెట్టినటువంటి ఈ శ్రమ అసంఘటిత రంగ కార్మికులకు ఏదైతే రిజిస్ట్రేషన్ ఇన్సూరెన్స్ పథకాలు ఉన్నాయో వాటిపైన కూడా అవగాహన ఇవ్వడం జరిగింది. మరి కార్మికులకు ఉన్నటువంటి సంక్షేమ పథకాలు కా కార్మిక శాఖ ద్వారా ఉన్నటువంటి సంక్షేమ పథకాలు వివరించడం జరిగింది. అలాగే బాలల పరిరక్షణ హక్కుల గురించి వారికి అవగాహన కల్పించడం జరిగింది. Thank you.
అందరికీ నమస్తే అండి. నా పేరు ఓంకార్, నేను జిల్లా బాలల పరిరక్షణ అధికారి, ములుగు. సో ఈరోజు మేము ఆపరేషన్ స్మైల్ పదిలో భాగంగా జిల్లా వ్యాప్తంగా రకరకాల సందర్భాలలో రకరకాలైనటువంటి పౌరులకి అవగాహన కల్పిస్తున్నాము. ముఖ్యంగా బాలల హక్కులు, తర్వాత బాల కార్మికులను పెట్టుకోవద్దు, బాల కార్మిక వ్యవస్థ నిర్మూలించడం అనేటటువంటిది, మరియు బాలలపై లైంగిక వేధింపులు అనేటటువంటి వాటిని నిరోధించడం ఎలాగా అనేటటువంటి వాటిపైన అవగాహన కార్యక్రమం ఈరోజు ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ ఇక్కడ లోకల్గా వెంకటాపురం మండల కేంద్రంలోని ఆటో యూనియన్ డ్రైవర్స్ అందరికీ, తర్వాత టాటా మ్యాజిక్ డ్రైవర్స్ అందరికీ, తర్వాత తాపీ మేస్త్రి గృహ నిర్మాణ సంఘం కార్మికులకు అందరికీ కూడా ఈరోజు ఈ యొక్క అవగాహన సదస్సుని ఏర్పాటు చేయడం జరిగింది. దీంట్లో ముఖ్యంగా బాలలకి లైంగిక వేధింపులు అంటే ఇక్కడ ఆడపిల్లల్ని పద్దెనిమిది సంవత్సరాల లోపు పిల్లల్ని, బాలబాలికల్ని ఇబ్బంది పెట్టడం అనేటటువంటి చాలా కేసుల్ని మేము గుర్తించడం జరిగింది. దాంట్లో భాగంగా చట్ట ప్రకారం లైంగిక వేధింపుల నిరోధక చట్ట ప్రకారం ఎలాంటి శిక్షలు ఉంటాయి, ఎలాగ మనం వ్యవహరించాలి, ఎలా ఆ పిల్లలతోటి ఎలాంటి పరిస్థితులలో అలాంటి పరిస్థితులలో పిల్లల్ని గుర్తించినప్పుడు మనం ఎవరికి చెప్పాలి అనేటటువంటి వాటిపైన ఈరోజు పూర్తిగా అందరికీ అవగాహన కల్పించడం జరిగింది. Thank you.
అందరికీ నమస్కారం. నా పేరు Sirisha, Venkatapuram C D P O, I C D S project. So ఇక్కడ మనము ఈరోజు ఆటో డ్రైవర్లకి, లారీ డ్రైవర్లకి, ట్రక్ డ్రై డ్రైవర్స్కి, ఇలాగే తాపీ మేస్త్రీలకి, కార్మిక సంఘాల అందరికీ కూడా సమావేశం నిర్వహించడం జరిగింది. ఇప్పుడు మనము బాల కార్మికులు కానీ లేదా పోక్సో కేసెస్ కానీ ఇట్లాంటివన్నీ కూడా మనకి డ్రైవర్ ఫీల్డ్ నుంచి వెళ్ళి ఎక్కువగా రావడం జరుగుతుంది. ఎటువంటి పిల్లల్ని అంటే బిలో ఎయిటీన్ ఇయర్స్ చైల్డ్ లేబర్ని పెట్టుకోకుండా ఉండాలి అని చెప్పడం జరుగుతుంది. అలాగే మత్తు పానీయాలకి అలవాటు కాకుండా ఉండడానికి అట్లా ఏమైనా డ్రగ్ యూజ్ ఇలాంటివి చేస్తున్నారు అని అంటే ఈ విషయాన్ని మాకు తెలియజేయవలసిందిగా ఈ సమావేశం నిర్వహించడం జరిగింది. అలాగే మనకి చైల్డ్ లేబర్ అనేవాళ్ళు six to fourteen right to education ఖచ్చితంగా వీళ్ళు స్కూల్లో ఉండాలి. అలా స్కూల్లో ఉండకుండా కిరాణం షాపులలో, చిన్న చిన్న షాపులలో వర్క్ చేయడం జరుగుతుంది. సో అలా చేయకుండా ఉండాలి అనే విషయము ఈ ఓనర్స్కి తెలియాలి అనే విషయానికి ఈరోజు మేము ఈ సమావేశం నిర్వహించడం జరిగింది. ఇందులో భాగంగా మనము పిల్లల్ని ఖచ్చితంగా స్కూల్కే పంపించాలి, పనిలో పెట్టుకోవద్దు అని తెలియజేయడం జరిగింది. అలాగే రై రైతులు కూడా కూలీకి చిన్న పిల్లల్ని తీసుకోవడం తీసుకోవడం జరుగుతుంది. సో దీనివల్ల ఏంటంటే వాళ్ళు రైట్స్ని మనం వాయిలేట్ చేసిన వాళ్ళం అవుతున్నాము. వాళ్ళు చదువుకోవాల్సిన టైంలో మనం వాళ్ళతో పని చేపిస్తున్నాము. ఇది దీనిపై చట్టాల గురించి వెళ్ళి వీరందరికీ అవగాహన సదస్సు నిర్వహించడం జరిగింది.